Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చి ఏపీలో నివసిస్తున్న మహిళలకు 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాలు లోపు గల మహిళలకు ఆడబిడ్డ నిధి యోజన పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆడబిడ్డ నిధి యోజన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే చొరవ నెలవారీ ఆర్థిక సహాయంగా 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు, ఏపీలోని మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు 1500 రూపాయల చొప్పున ఇస్తామని ఎన్నికల సమయంలో అయితే ఏపీ ప్రభుత్వం అనేది చెప్పడం జరిగింది. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకొని ఉండాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. అవసరమైన పత్రాలు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డ్ అనేసి ఉండాలనేసి అయితే అంటున్నారు. అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సిద్ధం చేసుకోండి, రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలనేసి అంటున్నారు. ఆడబిడ్డ ఈ పథకానికి సంబంధించిన ఫార్మ్ అనేది ఫిల్ చేసి ఈ యొక్క పత్రాలు అనేది మీరు ట్యాగ్ చేసి ఈ యొక్క పత్రాలని మీ యొక్క గ్రామ సచివాలయాల్లోనైతే ఇవి సబ్మిషన్ చేయాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాల మధ్య గల ప్రతి ఒక్క మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 1500 రూపాయలు అయితే నెలకి అందజేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ డాక్యుమెంట్స్ని అయితే సిద్ధం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రభుత్వం నుండి డబ్బులు వచ్చే పథకాలు మనకి ఏవైనా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా జమ అవ్వాలంటే కంపల్సరిగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసుకుని ఉంటేనే ఈ యొక్క అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్